Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియో పెట్టి మూడు రోజులైంది. శనివారం, ఆదివారం, సోమవారం ఈ త్రీ డేస్ కూడా నేను అసలు వీడియో పెట్టలేదు. ఎందుకంటే ఇల్లు డీప్ క్లీన్ చేస్తున్నాం అన్నమాట. అందుకని చెప్పేసి వీడియోస్ తీయడం కుదరలేదు. ఈ మూడు రోజుల నుంచి కంటిన్యూస్గా అయితే వీడియో అయితే తీయలేదు, కానీ అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను అనమాట. అవన్నీ యాడ్ చేసి ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా డీప్ క్లీన్ కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఎందుకంటే నాన్ స్టాప్గా చేస్తున్నాను అనుకోండి, నాకు నడుము లాగేస్తుంది. అంటే థర్టీ ప్లస్ వచ్చిన తర్వాత ఇంకా అంతే కదా, ఒక్కొక్క బలహీనత అనేది బయటకు వస్తూ ఉంటుంది. నేను ఒకదాన్ని అయితే చేయలేను అనమాట. అందుకని చెప్పేసి ఈయనైతే ఎర్లీ మార్నింగ్ లేచి శుభ్రంగా దులిపేస్తున్నారు ఒక్కొక్క రూము. నేను తర్వాత ఆయన వెళ్ళిన తర్వాత నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ అక్కి చూడండి.
యా తెచ్చినా నీకు నీకు దూరం నువ్వు
ఈ చేతిలో అది అదే
పట్టుకోమని పట్టుకోండి.
మరి పెద్దదాని అంటావు కదా,
నేను పట్టుకాను.
ఇంకానా నువ్వు పెద్దాను మరి తీ మరి.
పట్టుకున్నావా?
అక్కడ వదిలే, నేను పెడతాను, పట్టుకోను.
పట్టుకో పట్టుకోవా?
ఎందుకమ్మా అలా వదిలే, నేను తీస్తాను.
పట్టుకో పట్టుకోవా? పట్టుకున్నావా?
ఆగా బాబోయ్, లాగేసింది పిల్ల. చాలే, ఎక్కడ మోసుకెళ్ళిపోతున్నావు? ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. ఏది ఫేస్ చూపి.
అక్కి చూసారు కదా ఏం చేస్తుందో, నాకు ఎంత నవ్వు వచ్చిందంటే అసలు క్లీన్ చేయడం మానేసి ఇంకా నవ్వుతూ కూర్చున్నాను అనమాట. ఏదైనా అనుకున్నదంటే అస్సలు ఇంకా దానికి సాధించారనమాట ఏదైనా సరే, ఇంకా అలా అనమాట. ఇంక దాని పనులన్నీ నాకు భలే నవ్వు వస్తున్నాయి. ఇంకా తర్వాత ఒక్కొక్క రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాం కదా, ఫస్ట్ లాస్ట్ రూమ్ క్లీన్ చేస్తున్నాం అంట. ఆల్రెడీ నేను టెన్ డేస్ క్రితం అయితే చేశాను, కానీ మళ్ళీ దుమ్ము పట్టేసింది, అందుకని ఇంక మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాము. పైన కూలరు ఇవన్నీ ఉన్నాయి అనమాట, బీరువా పైన పెట్టాము. ఇంకా అవన్నీ కూడా కిందకి తీసేసి మొత్తం అన్నీ క్లీన్ చేశాను. తర్వాత ఒక పక్కన వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను అనమాట. ముందు రోజు ఆల్రెడీ పైన కొన్ని బట్టలు వేసాను, అవి అయితే ఆరిపోయినాయి. అవి కూడా తీసుకొచ్చి మా మడతలు అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఏమైనా ఉంటే పెట్టు అంది, అందుకని ఫ్రిడ్జ్లో చూస్తే మరమరాలు ఉన్నాయి, అవి కొన్నే ఉన్నాయన్నమాట. వేరుశెనగ గుళ్ళు అయితే ఉన్నాయి పచ్చి. అదేం చేశానంటే ఈ వేరుశెనగ గుళ్ళు తింటది అక్కి ఇష్టంగా, అందుకని ఏం చేశానంటే డ్రై రోస్ట్ చేసేసాను. ఆయిల్ ఏమి వేయకుండా డ్రై రోస్ట్ చేస్తే అవి పొట్లు ఈజీగా వచ్చేస్తాయి కదా. ఇంకా పొట్టు అయితే తీసేసి దానికి ఇచ్చాను. అది కొన్ని తిన్నది, మిగిలినవి అయితే నేను తిన్నాను. ఇలా వేరుశెనగ గుళ్ళు ఎప్పుడు నేను ఇలాగా అప్పుడప్పుడు చేసుకుని తింటూ ఉంటాం అనమాట. ఇలాగా ఇలా చేసినప్పుడు నాకు ఒక సంఘటన గుర్తొస్తుంది అనమాట. అదేంటంటే మా చిన్నప్పుడు మేము డాడీకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉన్నప్పుడు ఊర్లు మారుతూ ఉంటాం అనమాట. అలాగే ఒక గున్నెపల్లి అని ఒక ఊరు ఉండేది. అక్కడ మా ఫ్రెండ్స్ ఉండేవారు అనమాట. ఒక ఆరుగురు అలా ఉండేవాళ్ళు. మేము ఏం చేసేవాళ్ళం అంటే ఆఫ్టర్నూన్ టైంలో అందరూ పడుకుంటారు కదా ఆఫ్టర్నూన్ టైంలో. ఇంకప్పుడు ఏంటంటే మేము గ్రూప్గా ఫామ్ అయ్యి ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. అయితే దాంట్లో దేవి అని ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా మాటలకి కోఆపరేట్ చేస్తూ ఉండేవారు అనమాట. అయితే ఆ రోజు ఏమనుకున్నామంటే వంట చేసుకుని తిందామని అనుకున్నాం అనమాట. అయితే బంగాళదుంపలు తర్వాత ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెచ్చుకునేవాళ్ళం అనమాట. అలాగా మేము ఆ రోజు రైస్ బంగాళదుంప కూర వండుకుని తిందాం అనుకున్నాం. అయితే బంగాళదుంపలకి తర్వాత రైస్కి మనీ కావాలి కదా, సో మా మా దగ్గర మనీ ఉండేది కాదనమాట. అయితే ఏం చేసేవాళ్ళం అంటే మా అక్కడ మేము ఆడుకునే ప్లేస్లోనే ఒక కిరాణా షాప్ ఉండేదన్నమాట. ఇదివరకు కిరాణా షాపుల్లో ఏంటంటే బయటే మూటలతో అన్నీ పెట్టేసేవారు అనమాట. అంటే రైస్ కానీ, గంటలు కానీ, తర్వాత ఏమో ఉలవలు కానీ, వేరుశనగ గుళ్ళు, పప్పులు ఇవన్నీ కూడా మూటలతోనే ఇలా ఓపెన్ చేసి ఫోల్డ్ చేసి పెడుతూ ఉండేవారు. ఎవరైనా కావాలి అంటే కనుక వాళ్ళు వచ్చి లోపల నుంచి తీసుకెళ్తూ ఉండేవారు అనమాట. అలాగా కిరాణా షాప్లో ఉండేవి అనమాట బయట. అయితే మేము ఏం చేసేవాళ్ళం అంటే ముగ్గురు ముగ్గురు వెళ్ళేవాళ్ళం అనమాట. ఫస్ట్ ముందు ఒకడు ఏం చేసేవాడంటే అతన్ని అదెంత ఇదెంత ఇదెంత అని చెప్పేసి రేట్లు అడుగుతూ ఉండేవాడు అనమాట. అలా అడుగుతున్నప్పుడు ఇంకా అతను ఏంటంటే రేట్లు అడిగి అతనికి సమాధానం చెప్తూ ఉంటాడు కదా. మేమేం చేసేవాళ్ళం, మేము వెనకాల ఉన్న వాళ్ళకి జాగ్రత్తగా మూట దగ్గరికి వెళ్ళి, అంటే మాకు ఏ ఐటెం కావాలో ఆ మూట దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా గుప్పుడు తీసుకోవడం అంతే. ఇంకా వాడు రేట్లు అడిగేసిన తర్వాత జాగ్రత్తగా స్లోగా ఎవరు చూడకుండా బయటకు వచ్చేసేవాళ్ళం అనమాట. అయితే మేము బంగాళదుంప అది వండుకుందాం అనుకున్నాం కదా. ఆ రోజు ఏంటంటే బంగాళదుంపలు కానీ రైస్ కానీ అక్కడ ఏం పెట్టలేదనమాట. ఓన్లీ వేరుశనగ గుళ్ళే పెట్టారు. మేము ఏం చేసేవాళ్ళం అంటే ఒక్కొక్క గుప్పుడు పట్టుకుని ఇంకా వెళ్ళిపోయేవాళ్ళం. మళ్ళీ ఇంకొక ముగ్గురు వచ్చేవారు, తర్వాత ఇంకొకళ్ళు ఇద్దరు, తర్వాత ఇంకొకళ్ళు, అలాగొచ్చి మొత్తం ఆ గుప్పుడు గుప్పుడులో ఒక్కొక్క గుప్పుడు తెచ్చుకునేవాళ్ళం అనమాట. తెచ్చుకుని ఏం చేసాము, ఇలా ఫ్రై చేసుకుని తినేవాళ్ళం. ఒక రకంగా చెప్పాలంటే దొంగతనం చేసేవాళ్ళం అనమాట.
ఉండవా ప్లీజ్? ప్లీజ్ సారీ అక్కి, నా జట్టు ఉండవా?
నేను దట్టును దట్టును
సారీ అక్కి, నీ జట్టు ఉండవా? నా జట్టు ఉంటావా?
ఉంట
ఉంటావా? నా జట్టు ఉంటావా? అయితే ఇదిగో పండా పీసా,
పండు
పండా పీసా, నా జట్టు ఉంటావా?
పండు నాకు పొంద పిసా
పండు
పొంద పిసా ఇది ఇది
ఏది? పండు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో వచ్చేసి ఈరోజు మార్నింగ్ తీసిన వీడియో అనమాట. శనివారం ఒక రూము, తర్వాత ఆదివారం ఒక రూము, సోమవారం ఒక రూము, అలా మొత్తం మూడు రూములు అయితే చేసేసుకున్నాం. మొత్తం వంట రూము, మధ్యలో గది, తర్వాత చివరి రూము మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా బయట అయితే క్లీన్ చేయాలి అంటే చుట్టుపక్కల ఉంటాయి కదా గోడలకి బూజులు అవి ఉంటాయి కదా గేట్ దగ్గర అది. ఈయనైతే ఇంకా మార్నింగే ఎర్లీ మార్నింగే లేపాను అనమాట. ఇంకా ఈయనైతే లేచి మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారు. క్లీనింగ్ అంటే అదే శుభ్రంగా దులిపేస్తున్నారు అనమాట. నేను తర్వాత ఏంటంటే తుడుచుకుని మొత్తం క్లీనింగ్ అయితే చెయ్యాలి. ఇంకా ఈయన అన్నారు టీ పెట్టు, నాకు హెడేక్ వస్తుందని అన్నారని చెప్పేసి ఇంకా నేనైతే టీ పెడుతున్నాను. నాకైతే టీ అలవాటు లేదనమాట. ఆదర్శకి అక్కి కూడా నేను టీ అలవాటు చేయలేదు, అంటే అంత మంచిది కాదు కదా హెల్త్కి అని చెప్పేసి. ఈయనకైతే ఇంక చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది, ఇంకా పోదు కదా ఇంకా అలవాటు అయితే. ఇంట్లో అయితే నేను ఏం పెట్టను, కానీ ఎప్పుడైనా ఇలాంటి పనులు చేసినప్పుడు అది హెడేక్ ఉంటుందా అంటారని అప్పుడప్పుడు పెడతాను అంతే. మామూలుగా అయితే ఇంట్లో నేను టీలు కూడా పెట్టను అనమాట. ఆ పాలు వీళ్ళు తాగడానికి, తర్వాత పెరుగు తోడు పెట్టడానికి ఉంచేస్తాను.
నే నా చిన్నప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు అంటే చుట్టాల ఇంటికి కానీ ఎవరి ఇంటికైనా వెళ్ళాను అనుకోండి, వాళ్ళు నాకు టీ ఇచ్చారనుకో, నాకు టీ వద్దండి, నాకు అలవాటు లేదండి అని చెప్పేదాన్ని అనమాట. అప్పుడు ఒకటే ఒక మాట అనేవారు, ఎవరికి ఎవరైనా సరే ఎవరింటి దగ్గరికైనా వెళ్ళినప్పుడు ఒకటే ఒక మాట అనేవారు అనమాట. అదేంటంటే నీ మొగుడికి బాగానే మిగిల్చేస్తావు అయితేనే అనేవారు అనమాట. అంత మిగిలిపోయేది ఏమీ లేదు, కానీ టీ తాగకపోవడం వల్ల పెరుగు అయితే ఇంట్లో ఎక్కువ ఉంటుందన్నమాట. అదొకటే బెనిఫిట్. ఈయనైతే ఇంకా ఇంకా దులుపుతున్నారు ఇంకా చుట్టుపక్క అంతా కూడాని. అలాగే ఏసీ దగ్గర కూడా బాగా డస్ట్ పట్టేసింది అనమాట. పై బయటది ఉంటుంది కదా అది, అక్కడైతే ఈయన క్లీన్ చేశారు. టీ అయితే తీసుకొచ్చి ఇచ్చేసాను, నేనైతే తాగుతున్నారనమాట. ఇంకా ఫ్రంట్ ఉంది, ఫ్రంట్ సైడ్ ఉంది గేట్ దగ్గర పైన కార్నర్స్లో అది ఉంది. ఇంక ఈ లోపల నేను టిఫిన్ రెడీ చేసేద్దాం కదా అని చెప్పేసి ఇంక మళ్ళీ అక్కి లేస్తే చేయనివ్వదు, మళ్ళీ ఏదో ఒకటి అంటూ ఉంటుంది. అందుకని ఇంక నేను సేమియా ఉప్మా చేద్దాము అని చెప్పేసి ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లో బంగాళదుంపలు అవి వేస్తే దీనికి ఇష్టం అక్కికి, అందుకని చెప్పేసి ఇంక బంగాళదుంపలు అవన్నీ కూడా వేస్తున్నాను. ఫస్ట్ డ్రై రోస్ట్ అయితే చేసేసి ఇంకా తర్వాత అయితే ఉప్మా అయితే చేస్తున్నాను. ఫస్ట్లో ఒకసారి అంటే వంట సరిగ్గా రాకముందు నేను ఉప్మా చేసినప్పుడు ఏమైందంటే మొత్తం పేస్ట్ పేస్ట్ అయిపోయింది అనమాట. ఎలా అంటే కొలత వేయాలి కదా వాటర్, ఆ వాటర్ వేసేటప్పుడు నాకు తెలియలేదు, ఎక్కువ వాటర్ వేసేసాను కొలత లేకుండా. అప్పుడు ఏమైందంటే వాటర్ ఎక్కువైపోయి ముద్దలాగా జావలా అయిపోయింది. అయితే తర్వాత ఉండే కొద్దీ మనకు అనుభవం వస్తూ ఉంటుంది కదా. సో ఇంకా తర్వాత ఏంటంటే సేమియా ఉప్మా అయితే ఇప్పుడు పొడి పొడిగా నేర్చుకున్నాను అనమాట, చాలా బాగా చేస్తాను ఇప్పుడైతే. ఇంక ఈయనైతే నాకు వంకాయ కోడిగుడ్లు తినాలని ఉందన్నారనమాట. ఏదో చికెన్ మటను నాకు ఏదో తినాలని అంటాను చూడండి, నాకు బిర్యానీ కావాలి అలా అంటాం కదా, అలా అడిగారు ఈయన. సరేలే అదేముందిలే చిన్నదే కదా అని చెప్పేసి ఇంకా ఒక పక్కన అయితే ఉప్మా చేసుకుంటూనే గుడ్లు అయితే ఉడకబెట్టేస్తున్నాను. తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను అనమాట, ఎందుకంటే పగలకుండా బయటికి ఒక్కొక్కసారి చూడండి గుడ్లు పగిలిపోయి బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా. సో అలా రాకుండా ఉండడానికైతే నేను ఉప్పు వేసుకుని అవైతే బాయిల్ చేసేస్తున్నాను. ఒక పక్కన అయితే నేను ఉప్మా అయితే చేసేస్తున్నాను. మీరు అవి పచ్చిగా ఉన్నప్పుడే వేసేసారు మీరు వాటర్ అని అనుకుంటారేమో, మా ఆయనకి ఏంటంటే ఉల్లిపాయలు ఉప్మా తిన్నప్పుడు కసు కసు అంటేనే ఇష్టం అంట, అందుకని చెప్పేసి నేను ఇలా చేస్తాను. ఆ వాటర్కి ఆ వేడికి ఈ పొటాటోలు ఇవన్నీ కూడా బాయిల్ అయిపోతాయి అనమాట. నేను అప్పుడప్పుడు క్యారెట్ కూడా వేస్తూ ఉంటాను, అవి కూడా బాయిల్ అయిపోతూ ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. అక్కి కోసం అయితే బంగాళదుంపలు వేసాను అనమాట. తర్వాత ఒక్క పోపు కూడా కనిపించదు చూడండి ఇప్పుడు మీకు, ఎందుకు కనిపించట్లేదో తెలుసా? నేను ఎప్పుడు ఉప్మా చేసినా నేను ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పే ఉంటాను. పక్కనే ఉన్నాయి చూడండి గిన్నెలో వేరుశనగ గుళ్ళు పప్పులు ఇవన్నీ కూడా విడిగా తీసేస్తాను అనమాట. తీసేసి ఉప్మా అయిపోయిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసి కలుపుతాను. దానివల్ల ఏంటంటే ఎంత లేట్గా తిన్నా సరే ఉప్మాలో క్రంచీనెస్ బాగుంటుంది. అది వేరుశనగ గుళ్ళు పప్పులు కూడా క్రంచి క్రంచిగా తగులుతూ తినేటప్పుడు బాగుంటుంది అనమాట. తర్వాత అయితే అసలు వంకాయలు నేను చిన్న చిన్నగా ఎందుకు ఏరి తెచ్చుకున్నానంటే గుత్తి వంకాయ చేద్దాం కదా అని చెప్పేసి చిన్న చిన్నవి తెచ్చుకున్నాను అనమాట. కానీ నేనేమో వంకాయ కోడిగుడ్లు కావాలన్నారు కదా అని ఇంకా చిన్న వంకాయలతో నేనైతే వంకాయ కోడిగుడ్డు అయితే చేసేస్తున్నాను. ఇంకా చూడండి ఉప్మా చూడండి ఎంత అలాగ వచ్చిందంటే ఇంకొంచెం వాటర్ ఉంది, అది కూడా ఇంకిపోయిన తర్వాత అప్పుడు బాగా పొడి పొడిగా వస్తుంది అనమాట. నేనైతే కొలత ఎలా వేస్తానంటే ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాను అనుకోండి, ఒక గ్లాస్ వేస్తాను అంతే, ఇంకా అంతకు మించి వేయను. తర్వాత ఎప్పుడు సేమియా ఉప్మా చేసినా మనం మూత పెట్టకూడదు అనమాట. మూత పెడితే ఏమవుతుందంటే ఆ వాటర్కి ఆ వాటర్ పడుతుంది కదా ఆవిరి, ఆ వాటర్ మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఆ వాటర్ ఎక్కువైపోతుంది. సో ఎప్పుడు కూడా మనం మూత పెట్టుకోకూడదు. తర్వాత ఒక పక్కన ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి, ఈ లోపల ఉల్లిపాయలు కట్ చేసేసి అయితే వేపేసుకుంటున్నాను. ఇంకా వంకాయలు కట్ చేయలేదు, అవి వేగే లోపు నేనైతే వంకాయలు కట్ చేసేసుకుంటాను అనమాట. నేనైతే ఫాస్ట్గానే చేస్తాను వర్క్ అయితే. ఇక్కడ ఇది వేగే లోపల ఇంకా వంకాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఒకే ఒక్క హాఫ్ చెక్క అయితే టమాటా వేసాను అనమాట. అంటే మరి టమాటాలు వేస్తే కొంచెం తీపి వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి ఈ వంకాయలతోనే చేద్దామని చేశాను. ఇంకా లాస్ట్లో చూడండి పోపులు ఎలా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని కలుపుకుని తినడం వల్ల బాగుంటుంది అనమాట, మధ్య మధ్యలో క్రంచి క్రంచిగా. తర్వాత అయితే నేను ఆ ఎగ్స్తో ఇంకా వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మొత్తం అన్ని రూమ్లు దులుపుల సెక్షన్ అయితే అయిపోయింది. కానీ మంచం ఒకటి ఉందనమాట దులపాలి, అదొక్కటే బ్యాలెన్స్ ఉంది. ఇది ఒకటి, తర్వాత వాషింగ్ మిషన్ ఒకటి ఉందనమాట. మిగిలిన అన్నీ అయిపోయాయి. చూడండి ఈ మంచానికి ఎంత వస్తుంది అంటే డస్ట్ అంత అంత వస్తుంది. మామూలుగా అయితే పై పైన అంటే పరుపు తీసుకుని బయట ఎండలో పెట్టేసి ఇలా దులిపేసుకుని మామూలుగా వేసేసుకోవచ్చు. కాకపోతే మా ఆయన ఏంటంటే ప్రతి మూల మూలన శుభ్రంగా ఉండాలంటారనమాట. ఇంక అందుకని ప్రతీది కూడా ప్రతీది తీసి డీప్ క్లీన్ అయితే చేసాము. నేను చేయలేని అంటే నా వల్ల అవ్వలేని అయితే మా ఆయన అయితే తీసి మా ఆయన అయితే ఖాళీ ఉన్నప్పుడు అయితే చేసేసారు. మూడు రోజులు కష్టపడి మొత్తం మీద క్లీనింగ్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా ఫ్లోర్ ఒకటి ఇంకా వాటర్తో అయితే క్లీన్ చేయాలి. అది ఏంటంటే మార్నింగే పెట్టుకుంటే అంటే ఎండ రాకముందే పెట్టేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా రేపు చేద్దాంలే అన్నట్టు ఇంక ఈరోజు అయితే ఊరుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఎండ వచ్చినప్పుడు అస్సలు చేయలేకపోతున్నామండి బాబు. ఎండ వచ్చిందంటే ఇంకా నీరసం వచ్చేస్తుంది, ఇంకా అస్తమాను దాహం వేసేసి ఇంకే పని చేయబుద్ధి కావట్లేదు. ఇంకా అందుకని ఎండ రాకముందే మొదలు పెట్టేసాం అనమాట ఈ మూడు రోజులు. అందుకని వీడియోస్ అసలు తీయడం కుదరలేదు. ఇంకా చివరికి ఇంక ఇది కూడా క్లీన్ అయిపోయింది. చూసారు ఎంత డస్ట్ వచ్చిందో ఆ మంచానికి. అసలు నేను అనుకుంటాను అసలు డస్ట్ ఎలా వస్తుందబ్బా, అసలు ఎందుకు వస్తుందబ్బా అనుకుంటాను. అసలు మనకు కనిపించదు, కానీ మనం ఎంత మూలకి ఏ వస్తువు దాచుకున్నా దాని మీద ఎన్ని క్లాతులు వేసుకున్నా కానీ ఎలాగోలోగో మొత్తం మీద ఆ డస్ట్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. మనం ఇప్పుడు నేను ఈ రోజు క్లీన్ చేసానా, రేపు రోజు మళ్ళీ ఓపెన్ చేసి ఎక్కడ ఏ కార్నర్లో ఎక్కడ చూసినా డస్ట్ అయితే ఉంటుంది. మరి అది అసలు ఎలా క్లీన్ చేయాలో, ఏ మిషన్లు ఉంటాయి కదా, అదేమో ఒకటి ఏమైనా తెప్పించుకుంటే బాగుంటుందేమో. కానీ అన్నీ కూడా ఖర్చులతో కూడుకున్నది ఎందుకులే, చీపురుతో ఇలా అనుకుంటే సరిపోద్దిలే అని ఎప్పటికప్పుడు అలా అనుకుంటూ ఉంటాను అనమాట. డస్ట్ క్లీన్ చేసే మిషన్ ఉంటుంది కదా, అగారో అగారో కంపెనీ వాళ్ళది ఉంటుంది కదా, అది ఇలా పెట్టగానే లోపలికి డస్ట్ అంతా వచ్చేస్తుంది. మన కళ్ళకి కనిపించదు అనమాట, నిజంగా డస్ట్ ఉందా అనిపిస్తుంది అక్కడ. కానీ మిషన్తో ఆ ప్లేస్ని డ్రాగ్ చేస్తే కనుక ఆ డస్ట్ అంతా లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఇంత ఒక చిన్న క్యూబ్లా ఉంటుంది అక్కడ, అది ఓపెన్ చేసి చూస్తే లోపలికి వెళ్ళిన డస్ట్ అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. అదైతే తీసుకుందాం అనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి ఎందుకులే ఇప్పుడు అయ్యి అనిపిస్తూ ఉంటుంది. ఈ మంచం కొని దగ్గర దగ్గరగా ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. అంటే ఆదర్శ చిన్నప్పుడు కొన్నామన్నమాట. అంతకు ముందు వరకు అయితే లాస్ట్ రూమ్లో ఒక మంచం అయితే ఉంది కదా, దా అదైతే వాడేవాళ్ళము. తర్వాత అయితే ఇంక ఇదైతే కొన్నాము. అప్పట్లో ఇది ఎంత అయింది, తొమ్మిది వేల ఎనిమిది వందలు ఎంతో అయ్యింది. ఇప్పుడు మంచం కొనాలంటే దగ్గర దగ్గరగా పదిహేను వేలు అయిపోతుంది. సంవత్సరం సంవత్సరానికి ప్రతీది కూడా రేట్లే. ఇప్పుడు బంగారం చూసారా ఎంత కాస్ట్ ఎక్కువైపోయింది అసలు. దగ్గర దగ్గరగా ఇప్పుడు ఏడు వేల ఐదు వందలు ఎంతో ఉంది. ఇంకా అలా అయితే ఇంకేం కొనుక్కుంటాం చెప్పండి ఒక్క గ్రాము. ఇంకా అలా చూసుకుంటే ఒక గ్రాము కొనాలంటే పదివేలు పట్టుకోవాలంటే లక్షకి పది గ్రాములు వచ్చేలా ఉంది. అంత అయిపోయినా మనం ఆశ్చర్యపడక్కర్లేదు అనమాట. ఈ ఎన్నికల తర్వాత ఏదో తగ్గుతుంది అంటున్నారు కానీ మహా అయితే తగ్గితే నాకు తెలిసి ఒక రెండు వందలు లేదంటే మూడు వందలు తగ్గుతుంది తప్ప వేలుకి వేలు అయితే తగ్గదు. ఏమన్నా కొనేసుకుంటే ఇప్పుడే కొనేసుకోవాలి. ఇంకా తర్వాత ఇంకా కొనాలి అనుకుంటే కనుక ఇంక మనం పదివేలు పట్టుకోవాల్సిందే ఒక గ్రాము కొనాలంటే. ఏంటో ఇంకా పిల్లలు పెద్ద అయ్యేసరికి ఇంక అంతా కూడా లక్షల మీదే ఉంటాయి. ఒక్కొక్కసారి ఇవన్నీ ఆలోచించుకుంటే బాబో బ్రతకగలమా అనిపిస్తుంది. ఒక్కోసారి ఏమో అందరికీ అన్నీ ఉంటేనే బతుకుతున్నారా ఏంటనిపిస్తుంది. ఏంటో ఈ జీవితం. మీరు ఎప్పుడైనా ఆలోచించుకుంటూ ఉంటారా? నేనైతే ఒక్కొక్కసారి నాకు ఏ ఆలోచనలు వస్తాయంటే అసలు నేను ఎందుకు బ్ర నేను అసలు ఎందుకు పుట్టాను, ఏంటి తినడం, మళ్ళీ పనులు చేసుకోవడం, మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ వండుకోవడం, మళ్ళీ తినడం, మళ్ళీ పడుకోవడం, మళ్ళీ పొద్దున్న అయితే మళ్ళీ తినడం, ఇదేనా జీవితం అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ కొన్ని కొన్ని ఆలోచనలకి సమాధానాలు అయితే ఉండవు. ఒక్కొక్కసారి అలా ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈయనైతే ఇంక రెడీ అయిపోయారు, బ్యాంక్ అయితే వెళ్ళిపోతున్నారనమాట. మీకు చెప్పానా ఫ్రెండ్స్, ఈయనైతే ముందు ఆటో అయితే డ్రైవ్ చేసేవారు. ఇప్పుడు ఏంటంటే నాన్ బ్యాంకింగ్ ఉంటుంది కదా, హెచ్డిబి బ్యాంక్లో పర్సనల్ లోన్స్ ఇస్తారు కదా, ఆ పర్సనల్ లోన్ ఇచ్చే డిపార్ట్మెంట్లో అయితే జాయిన్ అయ్యారనమాట ఈయనైతే. ప్రజెంట్ ఒక టూ మంత్స్ అయింది ప్రజెంట్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏం కావాలి అక్కి?
ఇంకోలా ఇంకోలా.
ఏం కావాలి? ఆహా,
Bye bye.
వెళ్ళిపోయారు.